ప్రచారంలో పబ్లిక్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది సార్?
పబ్లిక్ 2 ఏళ్ళలో చాలా సఫర్ అయ్యాను. అన్నీ నీళ్ళు సరిగా రావట్లేదు, చిన్న సమస్యను పట్టించుకుంటూ లేడు, అనేక రకాల ఇబ్బందులు, పెన్షన్లు పెంచుతున్నారు పెంచలేదు, కరెంటు సరిగా ఉండట్లేదు. ముఖ్యంగా అన్నిటికన్నా ఏంటంటే ఇదంతా స్లమ్ కదా, స్లమ్లో భయంతో ఉన్నారు, ఎప్పుడు కూలగొడతారో ఏమవుతుందో అని భయంతో ఉన్నారు. ఎందుకంటే చాలా స్లమ్లు కూలగొట్టిండ్రు చాలా ఏరియాలలో. ఇవాళ పండుగ పూట కూడా వదిలే, పండుగ పూట కూడా కూలగొట్టిండ్రు. కనుక వాళ్ళకి భయం ఉంది, అసలు మనం ఎప్పుడు కూలగొడతారో ఏందో భద్రత లేదు. బుల్డోజర్ ఇట్లా కంచి పోతూనే భయపడుతున్నారు, మా ఇంటికి వచ్చిందా మా ఇంటికి వచ్చిందా ఆ పరిస్థితి వచ్చింది. కనుక ప్రజలు ఖచ్చితంగా కారు గుర్తుకేయాలనేటువంటి ఆలోచనలు వచ్చారు వాళ్ళంతా. గతంలో కాంగ్రెస్ చేసిన వాళ్ళు కూడా ఏమంటుంటే అదే పొరపాటు చేసినాం పొరపాటు చేసినాం ఆ మాటలు చాలా వినబడుతున్నాయి మాకు.
రేవంత్ రెడ్డి మాట్లాడుతూ చెత్త పేరుకపోవడానికి గల కారణం కేటీఆర్ అని మాట్లాడుతూ,
ఇవన్నీ చెత్త మాటలు. ఇవన్నీ చెత్తకు కేటీఆర్కి ఏం సంబంధం? కేటీఆర్ అన్నప్పుడు ఎన్నో అవార్డులు వచ్చినాయి హైదరాబాద్కు, దేశవ్యాప్తంగా అవార్డులు వచ్చినాయి, ప్రపంచవ్యాప్తంగా కూడా హైదరాబాద్ నగరానికి అవార్డులు వచ్చినాయి. ఇప్పుడు ఏమైనా వచ్చినాయా? చెత్త ఎట్లా ఎట్లా చెత్త పెరుకోవడానికి ఏం కారణం అవుతుంది? అర్థం పర్థం ఉందా? చెత్త అనేది నిన్న వారం రోజులు వేస్తే ఇలా కూరుకుపోతుంది. 2 సంవత్సరాల నుంచి మేము వేసిపోయింది, అది తీయలేక కుప్పలు కుప్పలు ఉన్నాయా? అది అర్థం లేని మాటలు అవన్నీ.
చెత్త కూరుకపోకుండా కేటీఆర్ బాధ్యుడు అంటే అర్థం ఉండదు దాంట్లో ఏమన్నా? 2 సంవత్సరాల 2 రోజులు కాదు, 2 రోజులు 2 నెలల లోపల ఉంచోళ్ళు కూడా చేస్తారు. 2 సంవత్సరాల పరిస్థితి గల్లీలలో పరిస్థితి ఎట్లున్నది? చెత్త సాఫీ చేయాలి, సేవించాలి. కానీ దీనికి కారణము కేటీఆర్ అంటాడా? అంత అవగాహన లేని మాటలు మాట్లాడితే ఎట్లా? అందుకొరకు ప్రజలు గ్రహిస్తారు ఈయన మాటల మంచి అని. మాటలు కాదు చేసే లేడు, అన్ని అబద్ధాలే మాట్లాడతాడు. కాబట్టి ఆయన మాటలు నమ్మిన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి మాటలు నమ్మే పరిస్థితులు ఇప్పుడు జనం లేరు. ఎట్లానే కేసీఆర్ కాలంలో అన్ని విధాల సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు దాన్ని మా కేసీఆర్ కిట్టు పని చేసిండు, కేసీఆర్ ఇచ్చేది. అదేవిధంగా 2000 పింఛన్ 4000 చేస్తాడు, 4000 కాదు 2 నెలల పింఛనే కొట్టుడు. కేసీఆర్ 200 ఉంటే ఒకసారి 1000 చేసిండు, దాన్ని 2000 చేసిండు. అవన్నీ కేసీఆర్ చేసి ఈయన చేసిన ఏమి ఉండదు. బతుకమ్మ ఆ హిందువులు అంటారు, బతుకమ్మ చీరలు ఇచ్చేది మాకు పండుగలకు, బతుకమ్మ చీరలు లేవంటారు. ముస్లింలు కూడా అంటారు బతుకమ్మ రంజాన్కి తోపలు ఇచ్చేది, అవి కూడా లేవు. అన్నీ ఆయన బంద్ చేసిండు. కేసీఆర్ ఇచ్చినవే బంద్ చేస్తాడు. ఇంకా ఆయనకు ఓటేస్తే మనం ఆయన తప్పు ఎన్ని తప్పు చేసినా కానీ మేము ఒప్పుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఆయనకు కారు గుర్తుకే ఓటేస్తాం, మనకు గుణపాఠం చెప్తాము ముఖ్యమంత్రి గారికి అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు.
అంటే 10 ఏళ్లలో బీఆర్ఎస్ అప్పుల పాలు చేసింది, మేము వచ్చిన 2 సంవత్సరాల్లోనే అన్ని గ్యారంటీలు అమలు చేసామని కాంగ్రెస్ చెప్తుంది.
అప్పులు అన్ని రాష్ట్రాలు అప్పులు చేస్తాయి, దాని పరిమితి లోపడే చేసినాయి. మనమే తక్కువ అప్పులు తీసుకున్న రాష్ట్రాలు మన రాష్ట్రమే తక్కువ స్థాయిలో ఉన్నది, తక్కువ స్థానంలో ఉన్నది. అదే తెచ్చి ముఖ్యంగా కాళేశ్వరం కట్టిండు, రైతులకు మిషన్ చెల్లు బాగా చేయించిండు, కరెంట్ ఇచ్చిండు, తానికే నీళ్ళు ఇచ్చిండు, కలెక్టరేట్లు కట్టిండు, హాస్పిటల్ కట్టిండు, అవన్నీ చేసిండు. వీళ్ళు ఏం చేసిండు? ఇప్పుడు 2 లక్షల పైన అప్పు తెచ్చిండు, ఏం చేసిండు? ఒక పని చేసామని చెప్పండి, ఏం చేయలేదు.
ఫ్రీ బస్ అన్న బియ్యం
సన్న బియ్యం ఏందండి, ఇప్పుడు దొడ్డు బియ్యం పంతనే లేవు, దొడ్డు బియ్యం పంటకమే తక్కువైంది. ఇక ఇప్పుడు అంతా ప్రతి ఒక్క సన్న బియ్యం సన్నొట్లే పండిస్తారు. అందుకే కేంద్రం కూడా చెప్తుంది కదా, కిషన్ రెడ్డి గారు కూడా చెప్పే కదా, మేము ఇస్తున్నాం సన్న బియ్యం అని, అంతటి ఇస్తున్నామని. ఈయన ఇచ్చే కొత్తగా ఏంది అన్న? ఫ్రీ బస్ ఇచ్చిండు, రేట్లు పెంచిండు, ఇచ్చినట్టు ఏమున్నది? కాబట్టి ఆయన అబద్ధాలతోటి పోయినసారి కూడా అబద్ధాలు ఆడి గెలిచిండు, అబద్ధాలు ఆడితేనే ప్రజలు నమ్ముతారనే ఆలోచన ఉన్నది. అట్లే అబద్ధాలు ఆడి గెలిచిండు, ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పే అలవాటు ఉంటుంది కాబట్టి చెప్తాడు, ప్రజలు గ్రహిస్తారు ఆ విషయాలు.
ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు సార్?
పోయిన గోపినాథ్ గారి కన్నా ఎక్కువ మెజార్టీ వస్తుందని మేము ఆశిస్తున్నాం.